మాయమ్మ కాపాడవమ్మ మమ్ము, పుణ్యచారిత్రి నిన్ను నిరతమును పూజింతుమమ్మ మేము. లాలియని వాడరమ్మ, వీరు దైవాంశముతో పుట్టిరమ్మ, పెనుగొండ పట్నమందు వైశ్యుల వర్ణమున పుట్టిరమ్మ, అపరంజికారులమ్మ ఈ బాల కుసుమాంబ తనయులమ్మ, అందమున పుట్టిరమ్మ ఈ బాల బాలికతో ఇరువురమ్మ, కరముల కంకణములు ఈ బాల శిరముల చింతామణి, యురములను శ్రీవత్సము, వీరలను దేవులని తలచెరమ్మ, పాదముల చక్రమమ్మ, ప్రతిభలో వేదాంత వేద్యులమ్మ, శశికాంతి మించెనమ్మ, హృదయమునకు ఆనందమాయనమ్మ. బాల బాలికలప్పుడు వాసవి విరూపాక్షని పేర్లతో నామకరణము చేసిరి, బిడ్డలు పెరుగుచుండిరి ప్రేమతో, ఇంపు సొంపులు తేలుచు ఐదేండ్ల వయసు మించుచుండగా విద్య గురువుల కొరకునై భాస్కరాచార్యులను రప్పించిరి. పదహారు వత్సరములు వీరలకు వయసు నిండుచునుండగా విజ్ఞాన ప్రజ్ఞంబుతో ఈ బిడ్డ వేదములు చదివెనమ్మా. రత్నవతి రమణి తోడ విరూపాక్ష వైవాహమాయనప్పుడు కాపురంబునకొచ్చెను, కోడలు కనికరంబుగా నుండెను. రాజమండ్రిపురమును విష్ణువర్ధనుడు పాలనము చేయుచుండే దిగ్విజయంబునకునై పయనించి పెనుగొండకొచ్చినప్పుడు పెనుగొండ పురవైశ్యులు రాజుకు హారతిచ్చుట కొరకునై కన్యతోడుతనేగెను కుసుమార్య వేడుకలు చేయుచుండే. కన్యకను చూచి రాజు కను చెదిరి కామాంధుడై పలికెను, కన్య నాకిమ్మటంచు యారాజు రాయబారము పంపెను. వైశ్య సంఘము పెద్దలు గుమిగూడి బాలనగరుల పంపిరి, యుక్తితో యోచించిరి, రాజుకు బుద్ధులను ఇటు చెప్పిరి. ఓ రాజరాజా, మా కన్య దేవతై పుట్టెనయ్యా, రాజువై పుట్టితీవు, మా కన్య కోరడం తగదు రాజా అని వైశ్యులిట్లు పలుక ఆ మాట పెడచెవిన పెట్టి రాజు కనులెర్ర రాజు మిమ్ములను కట్టి కొట్టిందుననెను. గురు శుక్ర మౌఢ్యమయ్యా ఇప్పుడెట్లు చేతు మా పెళ్లి అనిరి. మాగమున తరలి వచ్చి కన్యకను పెళ్లాడు మంచిదనిరి. అటులైన కుసుమ చేసి ఒక పూట ఆతిథ్యమునకొచ్చెదన్ గతికితే అతగదయ్యా, అందుకే నీకేది కావలెను చెప్పవయ్యా. అటుల నగర ఎంతమేమో విపులముగా చెప్పుమో వైశ్యులారా, పెళ్లి కావలనన్నచో ముందుగా అన్నమును గతకరాదు. అటులైన వైశ్యులారా అన్నము నాకొద్దు నిజము నిజము, మీ కన్య నాకివ్వుము, పెళ్లికి మాగమున తరలివత్తు. బాలనగరుల మాటలు బలునిక్కమని తలచియు స్వస్థానమున వెళ్ళెను. పెళ్లికై రారాజు వేచిచుండెను. దుష్టుడైన రాజుకు కన్యకను ఇవ్వమని మాట్లాడితే తక్షణము కోపమొచ్చి వెంటనే యుద్ధమునకొచ్చునని. దూర యుద్ధమునందున మనమెల్ల మరణమెందుట కంటెను వాసవాంబతో కలిసియు అగ్నిలో భస్మమగుటయు మేలుగా. అందులకు ఆరు నూర్ల పది రెండు గోత్రజులు ఒప్పరైరి. అగ్నిగుండములందున దూకమని పారిపోయిరి శాంతము. బేరీలు బెదిరిపోయే వలియాలు వంగిపోయిరి శాంతము. అష్ట కష్టముల తోడను హరిగిరి అష్ట దిక్కులకెళ్ళను. కన్యకను చేరదీసి కుసుమాంబ కంటతడి పెట్టుచుండా కన్యతన జనని కాంచి వేలయై కౌగిటం చేరెనంత. ఈ దృశ్యమును చూచెను కుసుమార్య బహు దుఃఖమును పొందెను. విధి వ్రాత దాటతరమా మనకేల వ్రాసెనో తెలియదమ్మా. ఓ జనని జనకులారా మీరిప్పుడు ఏడ్చుట ఎందుకనెను. కన్న గర్భము చేతను నిన్ను చూడ దుఃఖమును పొర్లననెను. ఓ తల్లి తండ్రులారా నాకిప్పుడు పరిపక్వ దశ కలిగెను. స్వస్వరూపము చూపెదన్ నన్నిప్పుడు కనులారగాంచరయ్యా అని ఇట్లు బోధ చేసి వాసవి విశ్వరూపము చూపెను. ఆశ్చర్యములు పొందెను. భక్తితో పూజలను చేసినప్పుడు వైశ్య సంఘము కప్పుడు యారాజు పెళ్లి రాకను పంపెను. యా వార్త వినినంతనే వైశ్యులు కుప్పకూలిరి అందరూ. రాజుకిచ్చుట కంటెను కన్యకను అగ్ని కర్పించుమనిరి. కన్యతోడుత కలిసియు అగ్నిలో ఆహుతై బోదుమనిరి. పన్నీట జలకమాచి వాసవికి పట్టుబట్టలను కట్టి కన్య కాటుక పెట్టియు నొసట తిలకంబు తల్లి ఆర్యవైశ్యులెల్లరూ త్వరితముగ స్నాన సంధ్యలు చేసిరి. ఆచారముల తోడను ఫల పుష్పహారతులు ఇచ్చినప్పుడు సన్నాయి మేళముతో బహుళముగ వైశ్యులందరూ కూడియు పురవీధులన్నీ తిరిగి నగరేశ్వరాలయంబునకేగిరి. ఈశ్వరాలయమునందు వాసవి వైశ్యబాలురగాంచియు ధర్మోపదేశములను మేనరిక ధర్మములను వినప్పుడు ఇది యుగమించలేని వారి సిరి సంపదలు పోవు నిజము. ఇహ సుఖములందప్పును పరమోక్షమునయగును. భాస్కరుని రప్పించిరి. వారిచే అగ్నిని కాచినప్పుడు భగ్గు భగ్గుమని జ్వాలలు గొప్పగా మిన్నంటే మిన్నగాను. భాస్కరుడు ఇటుల పలికే, మనమిప్పుడు ఈశ్వరాలయము నుండి మేళతాళముల తోడను గుండముల దరిచేరవలయు మనము. భక్తులందరూ కలిసియు వాసవి గుండముల కడకేగెను, చుట్టు చుట్టూ తిరిగెను, వాసవి భక్తులను తిలకించెను. బ్రహ్మదేవుని పిలిచియు ఆయనతో ఇట్లనెను వాసవాంబ, అతి రూపలావణ్యము జగతిలో అతివలకు ముప్పు తెచ్చు, ఇందులకు చక్కదనము వైశ్యులకు ఇక ముందు ఉండరాదు అని ఇట్లు హద్దు పెట్టి వెంటనే పంపించే బ్రహ్మనకుడు. ఓరోరి రాజరాజా, మేమిట్లు అగ్నిలో భస్మంబు కాగా ఆ వార్త వినగ నీకు శిరస్సు వేయి ముక్కలై పగులుగాక. ఈ ఘోర శాపమిచ్చి వాసవి ఆవేశపూరితమునను అగ్ని అందున దుమికెను. తోడుగా వైశ్య పెద్దలు దూకిరి. పిమ్మట భాస్కరుండు మైలారు వీరముష్టులు కలిసియు అన్యభావము లేకను అగ్నికి ఆహుతయ్యిరి అందరూ. వెంటనే శివదూతలు శంకరుని పుష్పకంబులు తెచ్చియు మృత జీవులను ఎందున నింపుకొని కైలాసమున చేర్చినప్పుడు కైలాసమెల్లి కన్య ఈశ్వరుని మొక్కెను శిరము వంచి ఆనందమును పొందెను. శంకరుడు హృదయమునద్దుకొనెను. వాసవాంబను శివునిలో ఐక్యమును చేసుకొని నాట్యమాడే మిగత భక్తులు కలిసియు మోక్షమును సుఖముగా పొందినప్పుడు పార్వతీ అంశమునను వెలసితివి కన్యగా పరమేశ్వరి, ఆర్యవైశ్యులకెల్లను మాయమ్మ ఇలవేల్పు వైతివమ్మ అని ఇట్లు పొగడుచుండా దేవతలు జయభేరి మ్రోగుచుండా జగజ్జనని తల్లి నీకిదే జయము జయమని పలికిరి. మరునాడు మరణ వార్త వినగానే రారాజు శిరసు పగిలే, మహారాజు మరణించెను. మృతదేహం ఇంటికి చేర్చినప్పుడు ఏమి చేయునది లేకను రాజరాజ నరేంద్రుడిట్లు చేరి తండ్రి శవమును దహనము గావించే క్రియలన్నీ క్రమముగాను రత్నాంగి రాజు కపుడు పట్టాభిషేకంపు చేసినారు. విరూపాక్ష దంపతులకు పట్టాభిషేకంపు చేసినప్పుడు ఈ చరితములు చదివిన విన్నను ఇహ సౌఖ్యములు కలుగును, పరమ మోక్షము కలుగును, సకల శుభములు కలుగు నిగమమ్మ. బొబ్బెపల్లి పురమున వైశ్యుల వర్ణమున పుట్టినాడు వెంకటేశ్వర గుప్తను నిత్యమును కాపాడుమమ్మ నీవు. వైశాఖ శుద్ధ దశమి వాసవి మాఘ శుద్ధ విద్యకు పూజలను చేయవలెను, వెంటనే వాంఛలు నెరవేరును. భక్తితో ప్రతినిత్యము వాసవికి పూజలు చేయునమ్మా, మంగళము పాడరమ్మా, మంగళము పాడితే మోక్షమమ్మా. శ్రీ కన్యకా పరమేశ్వరి మాయమ్మ కాపాడవమ్మ మమ్ము, పుణ్యచారిత్రి నిన్ను నిరతమును పూజింతుమమ్మ మేము. జయమంగళమని పాడెదము మనమందరము, హారతి ఇచ్చి దేవికి స్తోత్రము చేసెదము.
పగిడిశిల గోత్రీకులు శ్రీమతి మాలే లక్ష్మీ ప్రసన్న నాగరాజు దంపతులకు నవ్యశ్రీ ప్రణీతకు వీరి కుటుంబానికి అమ్మవారి ఆశీర్వాదం ఆశీర్వాదం ఆశీర్వాదం.